మీరంతా బాగున్నారా? మీరంతా బాగుండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఈ చిన్న వీడియోలో ఒక చిన్న విషయం తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలా మట్టుకు రకరకాల వ్యాధులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, జాయింట్ నొప్పులు, మొకాళ్ళ నొప్పులు, శతకోటి నొప్పులు, ఎన్నో నొప్పులు. అయితే మన దగ్గర ఇప్పుడు మనది ఏంటంటే ఇండస్ట్రీ అండి, Shivashakti Ayurvedic drugs and chemical industry, Korutla. Doctor మీ నర్సన్న, జుంబర్తి నర్సన్న. చూస్తున్నారు కదా, మనం ఈరోజు మనం మెడిసిన్ తయారు చేస్తున్నాం, ఇస్తున్నాం. 40 ఏళ్ళు అయింది మనం ఇవ్వబట్టి, 40 ఏళ్ళు. నా వయసు 66, 67, 40 ఏళ్ళ నుంచి ఇస్తున్నాం ఈ మెడిసిన్. అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనం ఇస్తున్న దేనికనంటే, ఒకరికి క్యాన్సర్కు, ఒకరికేమో మొక్కల నొప్పులకు, ఒకరికేమో మొత్తం చర్మ వ్యాధి, గోకి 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 నిద్ర పట్టు లేదట, మొత్తం తిరిగి తిరిగి మొత్తం దవాఖానలు తిరిగిండ్రు, అన్నీ అయిపోయినాయి, 10 ఏళ్ళు అయిపోయింది. ఇక ఈ మందు తప్ప మార్గం లేదన్నారు. ఇక ఇంకొకరికి మంజరు, ఇంకొకరికి కడుపులో గడ్డలు, కంతులు, మొత్తం నీటి బుగ్గలు, కిడ్నీల రాళ్ళు. ఆయనకి ఆపరేషన్ చేసే ముచ్చట లేదు డాక్టర్, ఎక్కడైనా పోతావు, ఎక్కడైనా తీస్తావు. ఇటువంటి వ్యాధులు, లాంగ్ వ్యాధులు, దీర్ఘకాలిక వ్యాధులకు 14 మందికి ఇప్పుడు మందులు నడుస్తున్నాయి. చూస్తున్నారు కదా, మేము ప్రతిరోజు స్టేటస్లో పెడుతున్నాం, కానీ యూట్యూబ్లో పెట్టలే. చూస్తున్నారు కదా, మీరు కూడా స్టేటస్లో చూడండి ఎక్కువ మంది. ఇక ఇప్పుడు మనం అసలు విషయం ఏంటంటే, మనం ఇప్పుడు మోకాళ్ళ నొప్పులకు, తర్వాత క్యాన్సర్కు, తర్వాత ఈ నీటి బుడగలు, గడ్డలు, కడుపుల కంతులు, తర్వాత మంజరికాలు, తర్వాత ఈ టోటల్ బాడీ అంతా చర్మ వ్యాధి నల్ల పడిపోయింది. ఇట్లాంటి వాళ్ళకు 14 మందికి నడుస్తుంది ఇప్పుడు ప్రస్తుతానికి. అంటే మనం ఏమంటే 40 సంవత్సరాలు అవుతుంది. అయితే ఇప్పుడు వీళ్ళందరికీ ఒకటే మంది ఇస్తున్నారు కదా, మీకు ఒక కన్ఫ్యూజ్ వస్తుంటుంది. ఎందుకంటే ఈ అందరికీ ఇదే మందు ఎలా పనిచేస్తుంది అంటే, ఇది పెన్సిలిన్ ఇంజెక్షన్ లాంటిది, యాంటీబయాటిక్ లాగా అన్నమాట. ఇది తాగడం ఒకటే మందు, కానీ శతకోటి రోగాలను తగ్గిస్తూ ఉంటుంది. షుగర్ కూడా నియంత్రిస్తుంది, లెఫ్ట్ కుష్టి వ్యాధి కూడా తగ్గిస్తుంది, చర్మ వ్యాధిని తగ్గిస్తుంది, మోకాళ్ళ నొప్పులు తగ్గిస్తుంది, జాయింట్ పెయిన్స్ తగ్గిస్తుంది. ఇంత గట్టిగా ఉండని నీ పొట్టంతా ఒక్క గ్లాసు పడగానే మొత్తం లూజ్ అయిపోద్ది. ఎంత పెద్ద కండరాలు పట్టేసినట్టు గట్టిగా ఉండదు, ఒక్క 2 గ్లాసులు తాగేసరికి లూజ్ అయిపోద్ది. తాగిన వాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మనం ప్రస్తుతానికి అలాంటి వ్యాధులకు మందులు ఇస్తున్నాం. 14 మంది వాడుతున్నారు ఇప్పటికి. మా దగ్గర మన అన్న ఉన్నాడు. ఈ అన్న మోకాళ్ళ నొప్పులతో ఎంతకాలం అవుతుంది? మోకాళ్ళ 5 ఏళ్ళు అవుతుంది.
5 ఏళ్ళు అవుతాయి.
5 ఏళ్ళ నుంచి వాడని ముచ్చట్లేదు, వాడని మందులు లేవు. అయితే మనకు దోస్తు ఒక అతను చాలా మంచి మిత్రుడు రవి అని, మనకు అతనికి పరిచయం, మాకు పరిచయం ఉన్న మధ్యలో వ్యక్తి రవి అని, ఆయన చెప్పడం వల్ల మా దగ్గర వచ్చింది. అయితే ఈయన ఫస్ట్ నువ్వు ఇది ఆపరేషన్ కోసం పోతానుకున్నా,
పోతానా చెప్తే.
ఆపరేషన్ చేసుకోవడానికి రెడీ అయ్యిండు. కానీ మధ్యలో వ్యక్తి ఏం చెప్పిండంటే, మా నర్సరీ దగ్గరకు నీ నొప్పులు కథ తగ్గిపోతాయి, అనవసరంగా లక్షల రూపాయలు ఖర్చు పెట్టినా మళ్ళీ జాయింట్ కొట్టుడే ఉంటుంది, అది ఎటు కాకుండా అయిపోద్ది అన్న తాను నా దగ్గరికి వచ్చిండు. ఇప్పుడు మనకు తనకు మనం ఇప్పుడు మందులు ఇవ్వబట్టి ఎన్ని రోజులు అయింది అని అంటే, నిజమే ఎన్ని రోజులు అయింది కాక ఇప్పుడు మనం మందులు ఇవ్వబట్టి, మందులు తినబట్టి, ఈ మందు వాడబట్టి ఎన్ని రోజులు అవుతుంది? 3 రోజులు, రెండే రోజులు, 2 రోజులు అయింది.
ఏడు రోజులు, 2 రోజులు అంతే.
నిన్న మొన్న వాడినాం. నిన్న మొన్న చూస్తున్నారు కదా, నిన్న మొన్న రెండే రోజులు వాడిండు. ఎంత వాడతాడు మందు అంటే మనం ఇప్పుడు లైవ్లో చూద్దాం. ఇప్పుడు సపోజు ఇది పక్క పెడదాం. ఇప్పుడు మనం ఎంత వాడినాం అంటే తను ఎంత వాడతాడు మందు అంటే, ఇగో ఇది తన కొలత అంతే కదా, పొద్దుగాల ఒక పూట, ఇది పొద్దుకి రోజు 2 పూట చూస్తారు కదా. ఇగో ఇంత, ఇది తనదే, ఈ బాటలు తనదే, తనకు చూపిస్తున్నాడు మీరు చూడటానికి. ఇది ఒక్క పూట పరిగడుపున, ఇది సాయంకాలం 5 గంటలకు. ఈ 2 బాటలు 2 గ్లాసుల మందు ఒక్క రోజు తాగాలి. అసలు నీకు ఏ రోగం ఉందో ఇక తర్వాత అది ఎలా తగ్గుతుందో మీకు అర్థమవుతుంది. ఇప్పుడు తాను తాగబట్టి 2 రోజులు అయింది కదా, 2 రోజులు అంటే 4 గ్లాసులు మందు తాగిండండి.
2 రోజులు.
ఇప్పటికి 4 గ్లాసులు తాగిండు. ఇప్పుడు కొండపోతుండు 2, అంటే ఇవాళకి 3 రోజులు 4 గ్లాసులు తాగిండు. ఇప్పుడు 2 గ్లాసులు కొండపోతుండు. తాగిన 4 గ్లాసులు ఎట్లా ఉంది నీ పరిస్థితి ఇప్పుడు?
ఏ అలకా ఉంది, నడుస్తుంది.
అలాగే ఉందా? నడుస్తుంది కదా, చూస్తున్నారు కదా. మొకాళ్ళ నొప్పులు 5-6 ఏళ్ళ నుంచి అసలు ఎంత కష్టపడ్డాడో అంత కష్టపడ్డాడు. పోతే ఆపరేషన్ చేస్తానికి రెడీ అయింది. ఆపరేషన్ పోతుంటే వద్దని ఈ మెడిసిన్ ఇచ్చినాము. ఇప్పుడు 2 పూటలు అంటే 4 బాటలు 4 గ్లాసుల మందు తాగిండు. ఇప్పుడు మంచిగా నడుస్తున్నాడు. కాలంతా ఎర్రగా అయిపోయింది, నల్ల పడిపోయింది, మొత్తం ఎర్రగా అయిపోయింది. తర్వాత కీళ్ళలో మొత్తం అల్కగా అయిపోయింది. మంచిగా నడుస్తున్నాడు. నడవకపోతుండే, ఇట్లా ఇట్లా పోతుండే. నేను చూశాను. నేను ఇవాళ ఒక కుర్చీ చూస్తాను అంటే మంచిగా నడుచుకుంటూ పోతున్నాడు. ఎట్లా ఉంది కాకంటే సూపర్ ఉంది అన్నాడు. ఎలా ఉంది నొప్పి ఇప్పుడు ఉందా?
ఏ తక్కువ ఉంది, తక్కువ ఉంది, తక్కువ ఉంది, బాగా తక్కువనే ఉంది.
మెత్తబడ్డదా? తక్కువ ఉందా? బాగా తక్కువైందా?
తక్కువ లేకపోతే
మొత్తం కాలు గట్టిగా ఇట్లా పీక కూడా లాగుండే, టైట్ ఉండే, మొత్తం లూజ్ అయిపోయింది.
లూజ్ అయింది.
కాలు ఎర్రగా ఉండే, మొత్తం కాలు నల్లగా ఉండే, నల్లగా ఉండే, మొత్తం రెడ్ అయిపోయింది. అవునా కదా? ఇక ఇది తాగటానికి అండి మోకాళ్ళ నొప్పులు చూస్తారా? చూడు, రెండే రోజులు మీకెంత పెద్ద మోకాళ్ళ నొప్పులు ఉన్నాయో నాకు తెలియదు, కానీ 20 ఏళ్ళ నుంచి ఉన్నా నా ఫోన్ చేయండి ఒకసారి. నన్ను ఒకసారి కలిసినాకనే మీరు మందులు వాడండి, అనవసరంగా పరిచయం కాకండి. అయ్యో ఇక తగ్గైన మందులు లేవని అలా బాధపడకండి. చూస్తున్నారు కదా, రెండే రోజులు 4 గ్లాసులు వాడిండు మొత్తం. ఇప్పటికి ఎంత నీకు ఇంచుమించు ఒక 80% తగ్గినాదే, 80% తగ్గింది.
తగ్గింది, తగ్గింది.
100%లో 80% తగ్గింది. ఇవాళ 2 గ్లాసులు పడితే ఇంకో 10% పోద్ది, 90% పోద్ది 3 రోజులకు. అంటే 4 రోజులు మందు పడితే మొత్తం పోద్ది. మరి ఎన్ని లక్షలు ఇచ్చినా తక్కువే కదా. ఇప్పుడు ఆయనకు దాదాపు 2-3 లక్షలు అయ్యేది, తగ్గిపోయింది. చూస్తున్నారు కదా. ఇక రెండోది ఏంటంటే, మీద ఎక్కడ కొంచెం నొప్పి ఉందన్నో, ఇంకా కొంచెం నొప్పి ఉందన్నావు కదా, ఎక్కడ నొత్తుందన్నో దగ్గర పెట్టు. ఎక్కడ ఇక్కడ కొంచెం నొప్పి ఉంది అంటున్నాడు.
దీని
అయితే మొత్తం నొప్పి తగ్గింది, అంత మెత్తగా అయిపోయింది కదా, గట్టిగా ఉండే, మామూలు గట్టిగా లేకుండే. నేను చెప్పినా ఇట్లా మొత్తం లూజ్ కావాలని చెప్పినా అలా అయిపోయింది.
గట్టిగానే ఉండే, నడువుడే బంద్ అయ్యే.
నల్లగా ఉండే అంతా ఎర్రగా అయిపోయింది, నడరాకుండా ఉండే, టైట్ ఉండే కాలు. ఇప్పుడు ఇక్కడ ఒక్కొక్కటి నొత్తుందట. అయితే ఇతనికి ఏం చెప్పినా అంటే ఈ నొప్పి కూడా స్పాట్లో తగ్గాలి, జనానికి అర్థం కావాలి మందులు ఎట్లా ఉంటాయి మార్కెట్లో తెలవాలని నేను ఇంకొక మందులు అడిగి చేసిన. చూస్తున్నా కదా, ఈ మందులు ఈ మందు చేసిన ఎన్ని కలిపినా ఇందులో?
3, 4.
3 తేడా నాలుగా చూసినారా?
4.
4 రకాలు కలిపిన ఈ 4 రకాలకు మందుకు ఇంతే మందు అంటే 2000 రూపాయలు, 2100 అయింది ఖర్చుతోటి. నా సొంత పని కాదు. దీన్ని కొనడానికి ఈ ఫార్ములన్నిటికీ 2100 రూపాయలు ఖర్చు అయింది. నమ్ముతారా మీరు? మందులు అంటే అల్కగా వస్తాయి, 100 రూపాయలకి అయిపోతాయి అనుకుంటారు. కాదు, పనికి తగ్గట్టు పైసా, పైసాకు తగ్గట్టు మందు, మందుకు తగ్గట్టు రోగాలకు తగ్గట్టు మందు అందితే తగ్గుద్ది. చూస్తున్నారు కదా, మరి ఇప్పుడు 4 గ్లాసులలోనే ఇంత 90% తగ్గిందంటే మీరు నమ్ముతారా? మరి పేషెంట్ ఉన్నాడు చూస్తున్నారు కదా, నేను చెప్పడం లేదు, కనికట్టు మాయమచ్చేదేమేం కాదు. ఇవి 40 ఏళ్ళ మేము ఇవ్వబట్టి అర్థమవుతుంది కదా మీకు. అవును కదా, నేను అంటున్నాను అంటున్నావా? 90% తగ్గినట్టేనా?
తగ్గినట్టే.
చూస్తున్నారు కదా. ఇక ఇప్పుడు ఇంకా ఇది నా లెక్క ప్రకారము తాను 2 రోజులకే 90% మోకాళ్ళ నొప్పులు తగ్గినాయి. నా మాట వినండి. నా పద్ధతి ఏంటంటే ఇప్పుడు కొండపోతే మూడో రోజులు 6 గ్లాసులు, కానీ నా లెక్క ప్రకారం 3 నెలలు కనుక వాడితే, ఇదే గ్లాసు నిండా 3 నెలలు వాడితే జీవితంలో మళ్ళీ రోగాలు రావు, ఏ రోగం రాదు. క్యాన్సర్ కానీ, షుగర్ కానీ, బీపీ కానీ, ఏది రాదు. అర్థమవుతుంది కదా. మీరు చూస్తూ ఉండండి. మీకు ఒకవేళ కనుక మోకాళ్ళ నొప్పులు బాగా ఉన్నాయా, చర్మ వ్యాధి బాగా ఉందా, లేదు ఇంకా కడుపు ఉబ్బరంగా ఉందా, మలబద్ధకం గ్యాస్ ఉందా, మొత్తం మాయమైపోతుంది. ఒక గ్లాసు పడంగానే మొత్తం గ్యాస్ ట్రబుల్ అంతా వెళ్ళిపోద్ది. అసలు ఏ రోగం ఉన్నా దీన్ని తగ్గించే గుణం దీనికి ఉంది. ఇది 2 గంటల రాత్రి బట్టి పెడతాం, 7 గంటలకు తయారైంది. అసలు రాత్రి అంతా పని. రోజు రోజులు మూలికలు పచ్చి సేకరించాలి, అవన్నీ కచ్చపచ్చ దంచాలి, అన్నీ కలిపి దీన్ని బట్టి పెట్టి తీయాలి. 4-5 గంటలు బట్టి మీద ఉండాలి. చూస్తున్నారు కదా, ఇగో ఇది అంత ఈ మందుల కథ ఇది. ఇగో ఇట్లా ఉంది. తను పేషెంట్ చూస్తున్నాడు కదా, నేను మాట్లాడిన మాట కాదు, తన ముందటనే మందు తయారు చేసిన, తనకి చూడాలని చేసిన. ఎందుకంటే మందులకు ఎంత ఖర్చు అవుతుందో తనకు అర్థం కావాలని చెప్పిన, దాని ఎస్టిమేషన్ చూపిస్తే ఇగో 3-4 రకాలు ఇగో తెచ్చిన ఇట్లున్నాయని చెప్పి ఆ కలప కలప నూనె అయిపోయింది. అవును కదా, ఎట్లా ఉంది?
అయింది అయింది.
చల్లగా ఉంది, ఎట్లా చూడు ఒకసారి, ముట్టి చూడు, ముట్టి చూడు, చల్ల బాగుందా?
చల్లగా ఉంది.
ఎంత పెద్ద ఉడుకు ఉడుకు నొప్పులతో ఉన్నా అది పెట్టగానే చల్ల పడిపోయి నొప్పి అంతా మాయమైంది.
చల్లగా ఉంది.
ఒక్క పూటకే మాయమైంది. కానీ ఇది పెడితే తగ్గుద్ది, కానీ ఇది పెడితే జీవితంలో రోగం రాకుండా ఉంది. అర్థమవుతుంది కదా మీకు? చూస్తూ ఉండండి మా వీడియో. ఒకవేళ మా వీడియోలు కనుక మీకు వెంట వెంట నోటిఫికేషన్ మీకు రావాలంటే మా యొక్క వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెంబర్ 1 మెడిసిన్ వాడండి. మీరు అనవసరంగా పరిశీలన కాకండి. ఎంత పెద్ద నొప్పులున్నా, చర్మ వ్యాధులున్నా, గడ్డలున్నా, కంతులున్నా, కిడ్నీ రాళ్ళున్నా, పైల్స్ ఉన్నా, కడుపు నొప్పి ఉన్నా, అల్సర్ ఉన్నా, ఏమున్నా సరే తక్కువ చేసే అవకాశం ఉంది ఈ మందుతోటి. ఇది ఒక్కడే మందు. కానీ నేను సరసరంగా ఎక్కువ అంత తొందరగా ఇవ్వ ఇది, ఎందుకంటే చాలా కష్టంతో కాబట్టి ఇవ్వలేను. చూస్తున్నారు కదా, ఇది తను చూసి తాగుతూ ఉంటాడు చూడండి. ఇది తాగేసి ఇక్కడే తాగుతాడు. చూస్తున్నారు కదా.
ఎలా ఉంది కాక, ఎట్లా ఉంది అది?
చేదున్నది.
చేదుందా? చూసారా, చేదు చేదు పదార్థం అంటే ఈ అసలు భూమి మీద ఎన్ని రకాల చేదుకు సంబంధించిన చెట్లు ఉంటాయో అందుకెళ్ళి ఏ రెండు తక్కువ కానీ అన్నీ తీసుకొస్తాం. అన్నీ తీసుకొచ్చి దీన్ని బట్టి పెట్టి ఈ హరకు తీస్తాం. అంటే ఈ చేదు పదార్థం పడితే మనకి ఏ రోగం ఉన్నా మాయం. ఎందుకంటే బాడీలో మొత్తం బాడీ అంతా చేదు అయిపోద్ది, మొత్తం ఫిల్టర్ అయిపోద్ది, బ్లడ్ అంతా అల్కగా అయిపోద్ది, ఫిల్టర్ అయిపోద్ది అనమాట. దాన్ని బట్టి ఏ రోగం ఉన్నా తగ్గిస్తూ ఉంటుంది. చూస్తున్నారు కదా, మా వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంపార్టెంట్ అవసరం, మీకు మీ పిల్లలకు చాలా మటుకు అవసరం. మీరు అనవసరంగా దవాఖానాలో అటు తిరుగుకుంటూ అనవసరంగా డబ్బులను ఖర్చు పెట్టుకోకండి. మీరు చూస్తూ ఉంటారు, పేషెంట్ చెప్తున్నారు కదా, మీరు వింటున్నారు కదా. సిరిపు రెండే రెండే రోజులు, నాలుగే గ్లాసులు, ఇది ఐదో గ్లాసు అయితే తాగి అంతేనా? ఐదో గ్లాసు కదా. చూస్తున్నారు కదా, చాలా ఖతర్నాక్గా ఉంటుంది, ఏ రోగం ఉన్నా తగ్గిస్తూ ఉంటుంది. ఓకేనా అండి? రైట్.